మల్కాజిగిరి MLA క్యాంపు కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు మర్రి రాజశేఖర్ రెడ్డి. నేరేడ్మెట్ డివిజన్ పరిధిలోని సిబిఎస్ కాలనీలో మొత్తం నాలుగు వందల ఎనభై ఇండ్లు రెండు వేల ఐదులో మంజూరైనప్పటికీ కేవలం రెండు వందల డెబ్బై ఇండ్లను అధికారిక విచారణ చేసి లబ్ధిదారులకు అందించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వాటికి కరెంటు మీటర్లు ఇవ్వకపోవడంపై ఎమ్మెల్యే అధికారులను వివరణ అడగడంతో సరైన పత్రాలతో దరఖాస్తు చేసుకుంటే లబ్ధిదారులకు వెంటనే కరెంటు మీటర్లు ఇచ్చేందుకు అధికారులు ఒప్పుకున్నారు. అదేవిధంగా మచ్చబొల్లారం డివిజన్ పరిధిలోని రాజీవ్ గృహకల్ప కౌకూర్లోని భరత్ నగర్ వాంబే పథకం క్రింద నిర్మించిన ఇండ్లకు కూడా వాటర్ కనెక్షన్లు, కరెంటు మీటర్లు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో water works G M Ashok, Muthaiah, Srinivas Reddy, R and B housing Praveen, Alwal M R O Ramulu, deputy M R O Ananthalakshmi, నాయకులు రావుల అంజయ్య, బద్దం పరశురాం రెడ్డి, దోలి రమేష్, ఉపేందర్ రెడ్డి, ఢిల్లీ పరమేష్, వెంకటేష్ యాదవ్, లక్ష్మణ్ యాదవ్, ప్రశాంత్ రెడ్డి, ప్రసాద్, సాయి గౌడ్, సందీప్ రెడ్డి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బ్లాక్స్ అన్న అందులో ఎయిటీన్ ఎయిటీన్
ఇది కూడా అన్న, ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ సార్. దీంట్లో గవర్నమెంట్ గవర్నమెంట్ సుమారు ఎన్ని బ్లాక్లు అవి?
కాదు సార్, ఇది మీకు సార్. ఫిఫ్టీ సెవెన్ అన్న.
యాభై ఏడు బ్లాక్లు కట్టింది. ఇంటూ ఎన్ని ఇండ్లు ఒక్కో దాంట్లో?
ఒక దాంట్లో thirty two
thirty two ఇండ్లు. Fifty seven into thirty two ఎంత అయిందన్న? పదిహేను వందలు రఫ్గా.
eighteen twenty four eighteen twenty four.
Eighteen twenty four ఇండ్లని government కట్టించింది. కట్టించిన సంది కూడా ఇవాళ వాళ్ళకి ఒక చుక్క నీళ్లు లేవు. పక్కకు వాళ్ళ దురదృష్టం అదృష్టం ఏంటంటే బోరెడ్ ట్యాంక్ కూడా కట్టించారు. దాని నుంచి వాళ్ళకి నీళ్లు సప్లై చేయాలి. ఏంటంటే ఆ హౌసింగ్ బోర్డు వాళ్ళు మేము మీరు ఇట్లా అనుకుంటా తిరుగుతున్నారు సినిమా.
ఇప్పుడు ఏంటంటే ఇష్యూ ఏంటంటే అదే కదా, అది ఏంటంటే ఆల్రెడీ
నేను వచ్చిన సంది ఇలా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ట్వంటీ టూలో అగ్రిమెంట్ అయింది. పైపులు రెడీ ఉన్నాయి, తీసుకురావాలి. మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఆ ట్యాంక్ నింపాలి. ఇప్పుడు అడుకోలే కట్టింది, అది ట్యాంక్ నింపిన తర్వాత నీళ్ళు నింపాలి. నీళ్ళు పోతాయి అంటే మళ్ళీ కంటిన్యూ పైప్ వేసిన లేదు తెలియదు, గ్యాప్ ఏమైనా ఉన్నాయో తెలుస్తుంది. ఆ నీళ్ళు ఇచ్చినా అంటే ఎక్కడెక్కడ లీక్ అయితే అక్కడ అరేంజ్ చేసుకుంటూ పోవాలి. ఆ వర్క్ కంపల్సరీ స్టార్ట్ చేయించాలి. చేపించి దాన్ని ఏమైనా ఇష్యూ
అంటే ఎప్పుడన్నా ఒక టైం ఫ్రేమ్ అన్నా, ఎందుకంటే వాళ్ళు ఇని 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 దాంట్లో ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఎంత లేట్ చేస్తున్నా అనవసరంగా రాజకీయం అవుతుంది.
చెప్పు, ఎప్పుడు ఎప్పుడు చేయాలి? వన్ మంత్లో లేదు లేదు ఏ ఇదొక కొడతా సార్, గ్యాపులు ఉన్నాయి, ఆడుకోవాలి.
అన్న ట్యాంక్ క్లీన్ చేయనీకి ఎంతసేపు అవుతుంది, నీళ్ళు నింపనీకి ఎంతసేపు అవుతుంది, నీళ్ళు ఎక్కేని.
ఎప్పుడు సార్ ఎప్పుడు
ఇప్పుడు నేను ఒక ఒక్కటి జిఎం గారు, అక్కడ సమస్య వెళ్ళండి అన్న మీరు. ఇప్పుడు ఆడ సమస్య ఏంది అంటే, ఇష్యూ ఏంటంటే ట్యాంక్ ఉంది. నేను వచ్చిన అంతకుముందు ఎవరు ఏం ప్రయత్నం చేసినో నాకు తెలియదు. నేను నేను చూసిన ఒక చిన్న కనెక్షన్ ఇస్తే వాటర్ పైకి ఎక్కుతుంది. ఆ చిన్న కనెక్షన్ ఇచ్చిండ్రా ఇయ్యలేదా అనేది ఇంతవరకు క్వశ్చన్ మార్క్. దానికి ఒక రెండు మూడు లక్షలే, ఎనభై వేల నుంచి రెండు మూడు లక్షలు ఏదో చెప్పిర్రు. రెండు మూడు లక్షలు ఫస్ట్ అలాట్మెంట్ అదేమ ఏమన్నా అది డిమాండ్ నోటీస్ ఉంటే కూడా ఎగరగొట్టేయరాదన్న.
సో అట్లా ఏమన్నా వాళ్ళు తప్పు చేసి ఇచ్చిన ఉంటే కూడా దాన్ని మేము మేము మళ్ళీ తీయం పైకి బయటికి తీయం.
ఇయ్యకండి, అవన్నీ వదిలేయండి.
అదైతే చేస్తాం.
మేనేజ్ చేయండి సార్, జర మేనేజ్ చేయండి.
ఇది రాంబే రాంబే హౌసింగ్ సొసైటీ నేను చూస్తాను సార్. అక్కడ టూ సెవెంటీ వన్ అన్నారు సార్. అయితే టూ డేస్ బ్యాక్ అయితే four
Two seventeen sir, seventeen.
Two one seven.
two seventy two one seven four applications అయితే వచ్చినాయి సార్.
Two one seven.
ఇష్యూ చేస్తున్నాం సార్ మీటర్స్ ఈరోజు. ప్లస్ అక్కడ వైరింగ్ అంతా ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గానే ఉంది సార్. అక్కడ ఇష్యూస్ అయితే ఏం లేదు సార్.
సరే, thank you అండి.
ఈ టూ సెవెంటీ తీస్తే two seventy four five డేస్లో ఇచ్చేస్తారు
మరి ఇక మీరు లేట్ చేయొద్దు ఇక.
లేదు సార్, రెడీగా ఉన్నాయి. ఇప్పుడు కూడా మన బ్యాగ్లోనే ఉంది.
మీరు మా నెంబర్ తీసుకొని మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు కాల్ చేయండి, ఖచ్చితంగా మేము ఇచ్చేస్తాం.
సార్. నేను పర్సనల్గా వాంబే హౌసింగ్ సొసైటీ చాలాసార్లు వచ్చిన వెళ్ళి కలిసిన.
అన్న, ఇప్పుడు వీళ్ళది అయిపోయింది అన్న. ఇంకో వ్యాంబే వచ్చి.